TV95 న్యూస్కి స్వాగతం. టి.సుండుపల్లి మండల కన్వీనర్ రామస్వామి రెడ్డి ఆధ్వర్యంలో గ్రూప్-2 CCLA chief commissioner of land administration ఉద్యోగం సాధించినందుకు గుండ్లపల్లి సురేంద్రకు ఘన సన్మానం. వైయస్సార్ కడప జిల్లా సుండుపల్లి మండలం ముడుంపాడు గ్రామం పించా హై స్కూల్ నందు ఈరోజు ఘనంగా సన్మానం సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రామస్వామి రెడ్డి గుండ్లపల్లి సురేంద్రకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మాట్లాడుతూ పేద వ్యవసాయ కుటుంబం నుంచి పుట్టిన గుండ్లపల్లి సుధాకర్ ఎంతో కష్టపడి చదివి గ్రూప్-2 ఉద్యోగం సాధించడం పుట్టిన ఊరికే కాకుండా మండలానికి పేరు తీసుకురావడంతో పాటు యువతకు ఆదర్శంగా నిలిచాడు అన్నారు. తర్వాత గుండ్లపల్లి సురేంద్ర మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలను స్కూలుకు పంపిస్తున్నారని, కావున మీరు కష్టంతో కాకుండా ఇష్టంతో చదవాలన్నారు. నా ఈ విజయానికి నా తల్లిదండ్రులతో పాటు నా అన్నదమ్ముల సహకారం ఎన్నటికీ మరవలేనిది అన్నారు. ఈ కార్యక్రమంలో రామస్వామిరెడ్డి, శివరాం నాయుడు, జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఉపాధ్యాయులు మరియు పూర్వ విద్యార్థులు, గ్రామ ప్రజలు, ప్రజానాయకులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. TV95 channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉద్యోగంలో పేదల పాలిట నిలిచి నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రజలకు సేవ చేయాలన్నారు.
చూడండి, మీ తల్లిదండ్రులు మీరు భవిష్యత్తులో ఇలా చేసుకోవాలని.
మీరు కూడా మీ తల్లిదండ్రులకి ఈ విధంగా గౌరవించేటట్టు చూసుకోవాలా స్టేజీ పైన.
ఈ స్కూల్లో చదువుకున్న బిడ్డగా, ఊరు బిడ్డగా, ఊరు అభ్యున్నతికి, పిల్లల మనోభావాలు పెంచేదానికి, పిల్లల్లో పట్టుదల కృషి పెంచేదానికి
రే శ్రావణ్. ఎవరు సార్? ఎవరు రాలే.
తన సొంత డబ్బులతో ప్రతి సంవత్సరము 500 మార్కులు దాటిన వాళ్ళకి అందరికీ 25,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం పూర్తిగా హర్షించదగ్గ విషయం ఇది.
ఆసిఫ్ రారా. వీడికి రామన్నే పిలిచిన లేచి రావాలంతే. నేనా నువ్వా మాట్లాడకూడదు.
మీరు ఈ 500 దాటి 25,000 తీసుకున్న విద్యార్థులు అనతి కాలంలోనే మీరు 50,000 రూపాయలు ఈ స్కూల్లో 500 మార్కులు తెచ్చుకున్న వాళ్లకు ఇచ్చే స్టేజ్కి రావాలని కోరుకుంటున్నా.
ఆ వారు పుట్టింది మధ్యలో.
అంటే తల్లిదండ్రుల మీద ఎంత మమకారం ఉంటుందో.
బాగా చదువుకోండి. టీచర్లు అందరూ ఇక్కడ కరెక్ట్గా వచ్చి చదువు చెప్తున్నారని సార్ వాళ్ళు చెప్తున్నారు. ఎంతవరకైనా ఒక ఉపాధ్యాయుడు అంటే మీకు తల్లి తండ్రితో సమానం అన్నమాట. కాబట్టి మీరు ఒకటే ఒకటి కష్టపడి చదవకండి, కానీ ఇష్టపడి చదవండి. కష్టపడేది ఎవరు? మీ అమ్మా నాన్న కష్టపడతారు, వ్యవసాయం చేస్తారు, గాలికి పోతారు, ఎండకు పోతారు, వాళ్ళు చేసేది కష్టం. కానీ మీరందరూ నీడలో కూర్చుంటున్నారు, ఇక్కడ క్లాస్ రూమ్లో కూర్చొని చదువుతున్నారు అంటే ఇక్కడ మీరు కష్టపడట్లేదు, ఎండకు పోవట్లేదు, గాలికి పోవట్లేదు, వానకు పోవట్లేదు. అంటే ఇష్టంతో చదవండి. మీరు పలానాది కావాలని చదవండి. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నాను, మేమేమి కాలేమేమో అనే భయం వద్దు మీకు. నేనే ఆ కాలంలో టీచర్లు లేకపోయిన అన్ని సబ్జెక్టులకి ఆ రోజు నాకు 516 మార్కులు వచ్చాయన్నమాట ఇక్కడ చదువుకొని. టీచర్లు లేరు, ఇంగ్లీష్కి లేరు, హిందీకి లేరు, తెలుగుకు కూడా లేరు, 3 సబ్జెక్టులకు లేరు. అలాగే నాకు మ్యాథమెటిక్స్లో 100కు 100 మార్కులు వచ్చాయి ఆ రోజుల్లో, సైన్స్లో 100కు 100 వచ్చాయి. కాబట్టి మీరు చదవండి. నేను సివిల్స్కి రోజుకి 14 నుంచి 15 గంటలు చదివేవాడిని. కాబట్టి మీరు ఇష్టపడి చదవండి, అది కష్టంతో చదవలేదు, నేను ఇష్టంతో చదివాను. కాబట్టి మీరు కూడా, నేను నన్ను ఆదర్శవంతంగా మా ఫ్రెండ్స్ కూడా చాలామంది సాఫ్ట్వేర్ జాబ్లు ఉన్నాయి, ఒక్కొక్కరు 1.5 లక్ష 2 లక్షలు సంపాదిస్తున్నారు బెంగళూరులో, హైదరాబాద్లో, ఢిల్లీలో, అనేక చోట్ల. కాబట్టి ఈ స్కూల్లో చదివిన చాలామంది విద్యార్థులు ఈరోజు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. కాబట్టి మీరు ఎందులోనూ తక్కువ కాదు, మీరు కూడా బాగా చదవండి. మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే పూర్వ విద్యార్థుల తరఫున ఏదో ఒక ఫండ్ లాంటిది క్రియేట్ చేస్తాం సార్, మేడం మీకు కూడా తెలియజేస్తున్నాము. కాబట్టి అందులో మీరు పేద విద్యార్థులు కావచ్చు, ఏదైనా ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏ రకంగా ఉన్నా సరే మీకు అన్ని రకాలుగా మేము హెల్ప్ చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ఇక్కడ ఎటువంటి సమస్యలున్నా ఒక అఫీషియల్గా, ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా నేను మీ అందరికీ, మేడం నా దృష్టికి తీసుకొచ్చినా, ఏ ఉపాధ్యాయుడు నా దృష్టికి తీసుకొచ్చినా సరే నేను ఆ రకంగా ఆఫీసర్తో మాట్లాడి మీకు ఎలాంటిది కావాలన్నా, ఎలాంటి ఫెసిలిటీ కావాలన్నా సరే కృషి చేస్తాను, అందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను అష్యూరెన్స్ అనేది ఇస్తున్నాను. కాబట్టి ఓకే, ఇంతవరకు నేను మాట్లాడాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఈ ఎగ్జామ్స్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి ఏదున్నా సరే నన్ను అడగండి, నేను మీకు ఫ్రీగా చెప్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.